రైతు సోదరులకు నమస్కారం. మనం రైతు పాషం జాన్రెడ్డి గారు, నర్సింగ్ శ్రీనివాస్ గౌడ్ గారు, గ్రామం కురువేనుగూడెం, మండలం తిప్పర్తి, జిల్లా నల్లగొండ.
నర్సింగ్.
వారు గత మూడు సంవత్సరాలుగా అప్సైటీ వాడడం జరుగుతుంది జాన్రెడ్డి గారు, అదేవిధంగా శ్రీనివాస్ గౌడ్ గారు. వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి జాన్రెడ్డి గారు, అప్సైటీ ఎప్పటి నుంచి వాడుతురు?
ఇప్పుడు గత ఈ అప్సాల బట్టి నేను గత మూడు సంవత్సరాలు అయిందండి.
ఉమ్.
ఫస్ట్ వరి కాలేదు, మిర్చి కాడినా, మిర్చికి వాడినా, బెండచేనికి వాడినా.
ఆ. మిర్చికి వాడారు. ఉమ్. ఆ.
గతం ఈ తాగు రాకముందు నేను మెట్టగా నా అంత అచ్చకట్టక మెట్ట ఇది వాడేవాడిని.
ఉమ్. ఉమ్.
ఈ కాలువ కాంచి మెట్ట బంద్ చేసి వరి నాటుతున్నా.
ఉహుం.
వరి నాట కాంచి కూడా అప్సా నేను వాడుతున్నా.
మిర్చికి ఎట్లుండే మిర్చి బెండకు?
మిర్చి వేస్తే మంచిగా మన కాపు పొడుగు వచ్చేది, కొద్దిగా మనసు కూడా చూడంగానే కొనేవాళ్ళు, మిర్చి బాగుందని.
ఉమ్. ఉమ్. ఉమ్.
పొడుగు వచ్చేది, కలర్ బాగుండేది, మిర్చి మంచిగా లైక్ చేసేది, బాగుంది.
ఉమ్. ఉమ్. కలర్ బాగుండేది. ఉహుం.
కానీ నీళ్ళు రావడం వల్ల నేను మిర్చి బంద్ చేసిన, ఇక జాలు పడుతుంది కాబట్టి.
ఉమ్. ఉహుం. అంటే ఈ అప్సా వాడనప్పుడు ఎట్లుండే మిర్చి కానీ బెండ కానీ?
అప్స వాడినప్పుడు కొద్ది కాకపోతే ఎల్లో కలర్ ఎప్పుడు ముడత రోగం వచ్చేది, ముడత రోగం వచ్చేది.
ముడత రోగం. ఉహుం.
ఈ అప్స అయినాక నాకు ఆ ముడత తెగులు పోయింది, మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించింది. ఇప్పుడు వరికి వాడిరా ఎట్లా? యూరియాలు వాడిరా, డిఏపి
దీన్ని నేను దీన్ని డిఏపిలో ఆడినా, ఫస్ట్లో ఆడినా.
వాడిరు?
ఆరు పిండి కలిసి
ఆహా.
వరిపిండి కలిపి
ఎట్లా ఉంది ఇప్పుడు పిలకలు ఎట్లా వచ్చినాయి, ఎట్లా ఉంది?
పర్వాలేదు,
పిలక అంటే ఇక పర్వాలేదు, అప్పటికిప్పటికి ఒక ఒక ముప్పై నుంచి ముప్పై దాకా పిలకలు
చాలా మంచిగా.
ఉమ్.
వచ్చినాయి.
ఆహా.
ఒక నాటు పెట్టి ఒక ఇరవై ఐదు రోజులు అయింది, ఇరవై ఐదు రోజులే.
ఇరవై ఐదు రోజులే. ఉహుం.
నారు పోసిన కానీ లెక్క చూస్తే యాభై రోజులకు వచ్చింది.
ఆహా, ఓకే.
యాభై రోజులు వచ్చే వరకు ఒక ముప్పై వచ్చినాయి పిలకలు.
ఆ.
బాగుంది, బాగుంది.
బాగుందా? ఉహుం.
ఇది అందరూ వాడితే కూడా బాగుంటుంది.
ఉహుం. ఇప్పుడు ఎట్లా స్ప్రేలు కూడా వాడుతురా?
స్ప్రేలో కూడా ఆడుతున్నాం,
స్ప్రేలో కూడా
ఆ.
స్ప్రేలు ఆడవచ్చు.
ఆ.
ఇప్పుడు మనం మందుల యూరియాలో కలిపి చల్లవచ్చు, అరటిపిండి కలిపి చల్లవచ్చు, ఎడ చల్లినా మనకు ఉపయోగిస్తుంది.
ఆ. ఉమ్. ఉహుం. ఇప్పుడు ఇరవై ఐదు రోజులు అవుతుంది కదా నాటేసి, ఇప్పుడు వేరు వ్యవస్థ కానీ పిలకలు కానీ ఎట్లుంది?
అవును సార్.
ఏరు బాగా వచ్చింది.
ఏరు తెల్లగా బాగా ఎదుగుదల లెక్క ఉన్నాయి.
ఆ, ఓకే.
ఈ తెల్ల పిలకలు బాగున్నాయి, ఏ కుళ్ళిపోకుండా ఈ పాసిపోకుండా ఏరు బాగున్నాయి, ఏరు బాగున్నాయి, పిలక కూడా బాగుంది, పచ్చదనం బాగుంది.
ఆ. ఆ. వేరు వ్యవస్థ బాగుంది. ఉమ్. ఉమ్. ఉమ్.
దీనికైతే ఇంతవరకు ఏ రోగం లేదు.
ఉహుం.
ఇంతవరకు మందు కొట్టలే, మందు ఏం కొట్టలే.
మందు కొట్టలే.
అంటే వేసి ఇరవై ఐదు రోజులు అయింది కాబట్టి ఒకదాము ఊరి
ఉహుం. ఇరవై ఐదు రోజులే.
అప్స అప్సా వల్ల మనకు చాలా
వేసిన
ఉమ్.
బెనిఫిట్.
ఉమ్.
ఇప్పుడు అప్స వల్ల ఇంతవరకు నేను నాటు పెట్టిన కాంచి కూడా ఏ మందు కొట్టలేదు.
ఉమ్. ఉమ్.
అంతే, బాగుంది.
ఉహుం. అంటే చాలా మంది రైతులు వాడుతురు ఈడ ఊర్లో.
మొత్తం వాడుతూనే ఉన్నాం.
వాడుతున్నారు.
ఆ. అంటే మీకు అంత లాభం అనిపిస్తుందా రైతులకు?
మంచి పర్వాలేదు,
ఇక మాకు ఇది కొట్టడం వల్ల వల్ల మనకి మంచిగానే ఉండబట్టి పత్తి కూడా వాడినా, పత్తి కూడా వాడినా,
ఆ. ఉహుం.
పత్తి కూడా బాగుంది.
పత్తి కూడా బాగానే ఉంది, చాలా బెటర్, అందరు వాడితే.
ఉహుం. ఆ.
చాలా బెటర్.
రైతు సోదరులు గమనించాలి, ఇక్కడ కురువేనుగూడెం రైతులందరూ దాదాపుగా తొంభై శాతం రైతులు ఇక్కడ వాడుతున్నారు. వాళ్ళు ఫర్టిలైజర్లో కానీ పెస్టిసైడ్లో కానీ అన్ని రకాల పంటలకు వీళ్ళు వాడుతున్నారు. మంచి దిగుబడి పొందుతున్నారు. అదేవిధంగా పెట్టుబడి తగ్గించుకుంటున్నారు. మందులు కూడా ఈ నాలుగైదు సార్లు కొట్టకుండా వారు ఒకటి రెండు సార్లకి కంట్రోల్ చేసుకుంటున్నారు. బాగుందండి వరిచేను ఎట్లుంది?
బాగుందండి.
ఉమ్.
పర్వాలేదు, ఎవరైనా కొట్టుకోవచ్చు, ఎవరైనా కొట్టుకోవచ్చు.
ఆ.
దాంట్లో అసలు మనం తిరిగి అనేది ఏం లేదు.
ఓకే అండి, ధన్యవాదాలు.
ఓకే.